ఒకప్పుడు విద్యాభ్యాసం కాగానే ఉపాధి కల్పన కార్యాలయంలో పేర్లు రిజిస్టర్ చేసి 3 ఏళ్లకు ఒకసారి రెన్యువల్ చేసేవారు. అప్పట్లో దీనికి అంతటి ప్రాధాన్యత ఉండేది మరి. కానీ కాలక్రమేణా దీని విలువ తగ్గిపోయింది. ఈ విషయాన్ని గుర్తించిన ఏపీ సర్కార్ నిరుద్యోగులకు ఉపాధి కల్పనే లక్ష్యంగా employment.ap.gov.in website అందుబాటులోకి తెచ్చింది. ఆన్లైన్లో నమోదు చేసుకున్న వారికి కెరీర్ గైడెన్స్, జాబ్ మేళా నిర్వహించే దిశగా అడుగేస్తోంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కర్నూలు జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ దీప్తిని అడిగి తెలుసుకుందాం.
ఒకప్పుడు 10వ తరగతి పూర్తి చేసిన వారు, ఇంటర్ డిగ్రీ చదివిన వారు ఎంప్లాయ్మెంట్ కార్యాలయాలకు వెళ్ళి తమ పేరు రిజిస్టర్ చేసుకునేవారు. కానీ నేటి తరానికి ఎంప్లాయ్మెంట్ కార్యాలయం అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితి. మనతో మాట్లాడడానికి కర్నూలు జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ దీప్తి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే
ఈ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో ప్రధానంగా మీరు నిరుద్యోగ యువతి యువకులకు కానీ లేకపోతే చదువుకుంటున్న యువతి యువకులకు కానీ ఎట్లాంటి అసిస్టెన్స్ ఇస్తారు?
సార్. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అంటే ఇది వరకు మీరు అన్నట్టు 10th inter degree complete చేయంగానే ఐటీఐ డిప్లొమా కూడా కంప్లీట్ చేసిన వెంటనే పిల్లలు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకునేవాళ్ళు. ఎందుకు అని అంటే ఒకప్పుడు గవర్నమెంట్ జాబ్స్ అనేవి కంప్లీట్గా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా స్పాన్సరింగ్ చేయబడేవి. ఇప్పుడు కూడా రిజిస్ట్రేషన్ యాక్టివిటీ అనేది ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో నడుస్తుంది. కాకపోతే యాజ్ పర్ టైం చేంజ్ అవుతున్న వాటికి అడాప్ట్ చేస్తూ మనం కూడా వాటిని మార్చుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్లో కూడా 10th తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు పిల్లలు. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ 2024 నుంచి మనకు employment.ap.gov.in అన్న పోర్టల్లో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది వరకు లాగా ఎక్స్చేంజెస్కి వచ్చి ఇక్కడ నిల్చొని చేసుకునే పని లేదు. వాళ్ళ మొబైల్స్ ద్వారా కానీ నెట్ సెంటర్స్ ద్వారా కానీ లేదా ఇక్కడికి వచ్చినా కూడా ఆన్లైన్లో మేము రిజిస్ట్రేషన్ చేయిస్తాం. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 3 ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. 3 ఇయర్స్ తర్వాత కంపల్సరీగా రెన్యువల్ చేసుకోవాలి. 6 మంత్స్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది. రెన్యువల్స్ చేసుకోవచ్చు. 10th నుంచి స్టార్ట్ అవుతుంది రిజిస్ట్రేషన్. ఆఫ్టర్ 10th మధ్యలో ఇంటర్ క్వాలిఫికేషన్ అయినా తర్వాత డిగ్రీ చేసినా ఐటీఐ డిప్లొమా లేదా సర్టిఫికేట్ కోర్సెస్ చేసినా కూడా వాటిని మళ్ళీ అడిషనల్ క్వాలిఫికేషన్ కింద వాళ్ళు మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటి అంటే మెయిన్గా ఆధార్ కార్డు ఉండాలి. వాళ్ళు 10th class pass అయితే 10th, లేకపోతే ఏ ఎడ్యుకేషన్ వాళ్ళు అచీవ్ చేసి ఉంటే ఆ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికెట్, అదే వాళ్ళ ఫోటో, సిగ్నేచర్, ఇవి స్కాన్ చేసుకొని వాళ్ళు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఇది వరకట్లాగా గవర్నమెంట్ జాబ్స్కి మనం ఇంత రెగ్యులర్గా స్పాన్సరింగ్ అనేది జరగట్లేదు. జరుగుతున్నా చాలా తగ్గిపోయింది. ఎందుకంటే కంప్లీట్గా మనకి ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ అన్నీ కూడా రిక్రూట్మెంట్ ద్వారా జరుగుతున్నాయి, బయట సెలక్షన్ కమిటీస్ ద్వారా. సో మనం మెయిన్గా ఇప్పుడు ఏం ఫోకస్ చేస్తున్నామంటే ఈ రిజిస్ట్రేషన్తో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళది నేషనల్ కెరియర్ సర్వీస్ పోర్టల్ అన్నది ఒకటి ఉంది. సో ఇదేంటి అంటే www.ncs.gov.in. ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకుంటే కంప్లీట్గా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అన్నవి ఆల్ ఇండియా వైడ్ ఎక్కడున్నా వాళ్ళకు తెలుస్తుంది. ఫ్రీ ట్రైనింగ్ కోర్సెస్ కానివ్వండి, సర్టిఫికేట్ కోర్సెస్ కానివ్వండి, వాళ్ళు ఆన్లైన్లో చేసుకోవచ్చు. సో ఈ రెండు పోర్టల్స్ ద్వారా మనం ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వాళ్ళని మనం రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాం. సో ఇది వరకు అన్నట్టు గవర్నమెంట్ జాబ్స్ కాకుండా కంప్లీట్గా ఇప్పుడు ఫోకస్ అంతా ప్రైవేట్ సెక్టర్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్కి మనం చూపిస్తున్నాం. సో ఎలా ఆపర్చునిటీస్ చూపిస్తున్నారు అని మీరు అడగచ్చు. ఎలా అంటే మనం ఎవ్రీ వీక్ జాబ్ ఫేర్స్ చేస్తున్నాం. ఎవ్రీ వీక్ ఫ్రైడే మనం ఒక జాబ్ ఫేర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు లాస్ట్ ఇయర్ నుండి కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్, తర్వాత AP State Skill Development Corporation and CDAP వాళ్ళు సంయుక్త ఆధ్వర్యంలో జాబ్ మేళాస్ నిర్వహిస్తూ వస్తున్నాం. సో రిజిస్ట్రేషన్ యాక్టివిటీ ఒకటి, జాబ్ ఫేర్స్ ఒకటి, ఇవి రెండు కాకుండా ఇంపార్టెంట్ యాక్టివిటీ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్స్గా మేము చేస్తున్నది ఏంటంటే కెరియర్ గైడెన్స్ యాక్టివిటీస్. సో ఎందుకు కెరియర్ గైడెన్స్ అంటే 10th అయిపోయిన తర్వాత చాలామంది ఎటెల్లాలో తెలియదు, ఒక్క ఇంటర్ అన్న ఒక ఆప్షన్తో ఆగిపోతున్నారు. ప్రైవేట్ స్కూల్స్ ఉన్న వాళ్ళకి, ప్రైవేట్ వాళ్ళలో చదువుకున్న వాళ్ళకి ఆ గైడెన్స్ అనేది స్కూల్ నుంచి వస్తుంది. సో మా టార్గెట్ ఏంటంటే మెయిన్గా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి ఫర్దర్ వాళ్ళ కెరియర్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, అసలు ఏమేమి ఉన్నాయి 10th తర్వాత, ఐటీఐస్ ఉన్నాయి, డిప్లొమా ఉన్నాయి, అవి చేస్తే త్వరగా వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అన్నది వాళ్ళకు దొరుకుతాయి with in the district. So అలాగా వాళ్ళకు మేము గైడ్ చేయడం జరుగుతుంది. ఎస్ఎస్సి తర్వాత ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, డిస్ట్రిక్ట్లో ఎటువంటి కాలేజెస్ ఉన్నాయి, అవి వాళ్ళు అప్రోచ్ అవ్వాలంటే ఏం ఎగ్జామ్స్ రాయాలి, ఇలాంటివన్నీ కూడా మనం 10th నుంచి 10th, inter, ITI, diploma colleges and స్టూడెంట్స్కి మనం కెరియర్ గైడెన్స్ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది.
ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వచ్చి మనం రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వెబ్సైట్లో పేరు నమోదు చేసుకోవచ్చు. పేరు నమోదు చేసుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానీ లేకపోతే కెరీర్ గైడెన్స్ కానీ ఇవన్నీ కూడా లభిస్తాయి. అంటే దీనికి ప్రయారిటీ ఉంది, ప్రాధాన్యత అయితే చాలా ఉందని భావించవచ్చా?
సార్, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మెయిన్ ఉపయోగం ఏంటి అని అంటే, ఇప్పుడు నేను చెప్పిన యాక్టివిటీస్, జాబ్ ఫేర్స్ కానివ్వండి, కెరియర్ గైడెన్స్ కానివ్వండి, మా కర్నూలు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా మనం ఏం యాక్టివిటీ చేస్తున్నాం అనేది మనం ముందుగానే పోస్ట్ చేస్తున్నాం. అంటే సపోజ్ ఈ ఫ్రైడే ఒక జాబ్ ఫేర్ ఉంది, ఆ ఫ్రైడే జాబ్ ఫేర్ని నేను మండేనో ట్యూస్డేనో పోస్ట్ చేస్తాను. మనకు ఈ యాక్టివిటీ ఇక్కడ చేస్తున్నాము, ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనే డీటెయిల్స్ అందులో తెలుస్తుంది. సో వాళ్ళకు ఒక అప్డేట్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అలానే కెరియర్ టాక్స్ కూడా ఈ పలానా కాలేజ్లో కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, మేము కెరియర్ టాక్స్ చేస్తున్నాం అనేది పోస్ట్ చేస్తాం. అది గ్రూప్ గైడెన్స్ సెషన్స్ అవుతాయి. ఇండివిజువల్గా స్టూడెంట్స్కి కెరియర్ గైడెన్స్ అవసరం అయితే వాళ్ళు మమ్మల్ని ఆఫీస్లో అప్రోచ్ అయితే చేస్తాం. సో మెయిన్గా వాళ్ళు ఏంటంటే మన దగ్గరికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళ డీటెయిల్స్ని కూడా మనం ఒక వాట్సాప్ గ్రూప్లో కానీ ఇలా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు డిజిటలైజేషన్ అయిపోయింది కాబట్టి సో వాళ్ళకి ఏంటంటే మనకు ఉన్న అన్ఎంప్లాయిడ్ సర్కిల్స్లో వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయడం వల్ల మనం చేసే యాక్టివిటీస్ వాళ్ళకి త్వరగా రీచ్ అవుతాయి. సో that ఏంటంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది త్వరగా వెళ్తుంది.
ఏ ఏ ఏజ్ గ్రూపుల వారు రావచ్చు, ఏ ఏ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు రావచ్చు?
ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ డిస్ట్రిక్ట్ లెవెల్లో మనం డిగ్రీ వరకు రిజిస్ట్రేషన్ అనేది చేస్తాం. సో అంటే 10th, inter, ITI, diploma and degree. డిగ్రీలో కూడా జనరల్ డిగ్రీ వరకు చేస్తాం. సో అదే టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కానీ స్పెషలైజ్డ్ కోర్సెస్, తర్వాత బీటెక్ ఇవి చేసిన వాళ్ళకు మనకు తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీలో ఎంప్లాయ్మెంట్ బ్యూరో అని ఉంటుంది. టెక్నికల్ క్వాలిఫికేషన్ వల్ల అక్కడికి. సో ఇప్పుడు మనకు ఆన్లైన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు ఇక్కడ ఆన్లైన్లో ఎక్ట్ చేసినా బేస్డ్ అపాన్ the qualification అది ఆన్లైన్లో ఆ ఎక్స్చేంజ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. సో మనకి ఇక్కడ మెయిన్గా మనం ఈవెన్ జాబ్ ఫేర్స్ టార్గెట్ చేయడం కానివ్వండి, mostly unskilled and semi skilled వాళ్ళ కోసం ఎక్కువ మంది ఎంప్లాయర్స్ మన దగ్గరకు అప్రోచ్ అవుతుంటారు. సో మనకు 10th నుంచి మనం డిగ్రీ వాళ్ళకు మెయిన్గా ఫోకస్ చేస్తున్నాం. బీటెక్ చేసిన పిల్లలు ఎవరైనా వచ్చినా కూడా మనకున్న హెచ్ఆర్ కాంటాక్ట్స్ ఎంప్లాయర్స్ ద్వారా వాళ్ళని ఇండివిజువల్గా మనం గైడెన్స్లోకి తీసుకొని వాళ్ళ కౌన్సిలింగ్ చేసి మనకున్న హెచ్ఆర్ కాంటాక్ట్స్కి మనం ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది.
కెరీర్ గైడెన్స్ గురించి కూడా చెప్పారు కదా మేడం, వాళ్ళకి ఎలా కెరీర్ గైడెన్స్ ఇస్తారు?
మనకు కెరియర్ గైడెన్స్లో రెండు రకాలు సార్. గ్రూప్ కౌన్సిలింగ్ అని ఉంటుంది, ఇండివిజువల్ కౌన్సిలింగ్. సో గ్రూప్ కౌన్సిలింగ్లో భాగంగా మేమే స్కూల్స్కి వెళ్తాం. సో ఒక హై స్కూల్కి వెళ్ళి అక్కడ 10th అంటే మున్సిపల్ స్కూల్స్, జెడ్పీ స్కూల్స్ మనం వెళ్తున్నాం. వెళ్ళి 10th తర్వాత ఇంటర్ జూనియర్ కాలేజెస్లో ఒక క్లాస్ని టార్గెట్గా తీసుకొని ఒక గ్రూప్, స్పెసిఫిక్ గ్రూప్ వాళ్ళకి మనం చెప్తాం, మీరు ఇది చదువుతున్నారు, ఫర్దర్ మీకు నెక్స్ట్ కోర్సెస్ ఏంటి, అసలు ఫస్ట్ మీరు లైఫ్లో ఒక గోల్ని సెట్ చేసుకోవడం ఎలాగా, మీకు ఈ కెరియర్ సూట్ అవుతుంది అన్నది ఎలా, అయ్యి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఏమేమి అవైలబుల్ ఉన్నాయనేది గ్రూప్ కౌన్సిలింగ్లో చెప్తాం. అదే ఇండివిజువల్ కౌన్సిలింగ్లో కూడా మనకు వాళ్ళ రెజ్యూమ్ ఉంటుంది, వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళ బయోడేటా, ప్లస్ వాళ్ళ పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా అసెస్ చేయడం జరుగుతుంది. అవన్నీ అసెస్ చేసి వాళ్ళకున్న ఆపర్చునిటీస్, వాళ్ళకున్న ఛాలెంజెస్ ఏంటి, అంటే వాళ్ళు బయటికి వెళ్ళగలరా, జిల్లాలోనే చూడాలనుకుంటున్నారా, లేదా హైదరాబాద్ కానీ సిటీస్కి దగ్గరలో ఉన్న సిటీస్కి వెళ్ళడానికి వాళ్ళు మొగ్గు చూపుతున్నారా లేదా, ఇలాంటివన్నీ ఇండివిజువల్గా అసెస్ చేయడం జరుగుతుంది. సో ఇండివిజువల్గా అసెస్ చేసి దాన్ని బట్టి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు కెరియర్ గైడెన్స్లో సైకోమెట్రిక్ టెస్ట్ అనే ఒకటి మన ఎక్స్చేంజ్ ద్వారా చేయడం జరుగుతుంది సార్. సైకోమెట్రిక్ టెస్ట్లో ఏంటి అంటే వాళ్ళకున్న, అంటే ఒక పర్సన్కి అసలు వాళ్ళకున్న ఎబిలిటీస్ ఏంటి, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ ఏంటి, దాన్ని బట్టి వాళ్ళు ఎటువంటి కెరియర్ చూస్ చేసుకుంటే సక్సెస్ అవ్వచ్చు అనేది మనం అందులో అసెస్ చేయడం జరుగుతుంది.
నిరుద్యోగ యువతి యువకులకు ఏం చెప్తారు?
మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ అన్ఎంప్లాయిడ్ యూత్కి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయడం కోసం చాలా యాక్టివిటీస్ చేస్తున్నాం. సో ఎవ్రీ వీక్ ఏదో ఒక యాక్టివిటీ నడుస్తూనే ఉంటుంది. జాబ్ ఫేర్ కానివ్వండి, కెరియర్ కౌన్సిలింగ్ కానివ్వండి, స్కిల్ ట్రైనింగ్స్ కానివ్వండి, డిస్ట్రిక్ట్లో చాలా యాక్టివిటీస్ నడుస్తున్నాయి. ఒక్క మెయిన్ మేము అబ్జర్వ్ చేసి ఎక్స్పీరియన్స్ ద్వారా చూస్తున్నదంటే శాలరీ ఒకటి, ప్లేస్ ఆఫ్ వర్క్, ఇవి రెండు చూసుకొని చాలా మంది హై శాలరీ ఎక్స్పెక్టేషన్స్ వల్లనో లేకపోతే కర్నూలు డిస్ట్రిక్ట్ కాకుండా బయటికి వెళ్ళాలి సెక్యూరిటీ రీజన్స్ వల్ల అని ఆగిపోతున్నారు జాయిన్ అవ్వకుండా. సో అలా కాకుండా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని చిన్న జాబ్ అనేది ఏది ఉండదు, జాయిన్ అవ్వాలి. జాయిన్ అయిన తర్వాత ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుంటే వాళ్ళ రెజ్యూమ్ని వాళ్ళు బిల్డ్ చేసుకోవాలి. ఆపర్చునిటీ మనం ప్రొవైడ్ చేస్తున్నది ఖచ్చితంగా వెయిట్ చేయకుండా అందిపుచ్చుకోవాలి. ఈవెన్ గవర్నమెంట్ జాబ్స్ కోసం నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా వాళ్ళు ఖాళీగా ఉండకుండా ప్రైవేట్గా తీసుకుని ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళు ఫస్ట్ జాబ్లో జాయిన్ అయ్యి స్కిల్ డెవలప్ చేసుకుంటే ఫర్దర్ కెరియర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందని తెలియజేస్తున్నాను.
Thank you madam, thank you very much. ఇది ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ దీప్తి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.